ఇక్కడి నుంచి చేయాలి. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి గీతం jagamantha kutumbam naadhi, ఈ పాట యొక్క మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. స్వరాల విశ్లేషణలో మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి చెప్పాను కదా, ఆ ఫ్రేజ్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఏది? దీని ముందు ఏమొచ్చిందంటే నా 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 పప మగ పప మగ నాలుగు సార్లు వస్తుంది అది అని అక్కడి నుంచి దీని తర్వాత ఇంతకుముందు వచ్చిందే మరొక ఫ్రేజ్ మళ్ళీ అది రిపీట్ అవుతుంది. అదేంటి? ఇక్కడ దాకా చేసాం. దీని తర్వాత నుంచి మనం ఇప్పుడు కొనసాగించాలి. అవేంటంటే స్వరాలు అక్కడి నుంచి చేయాలి మనం. పప పని నిన్ని పప్ప మమ్మ పప పని నిన్ని పప్ప మమ్మ రెండు సార్లు. తర్వాత గమ మగ గమ మగ గమ మగ గమ మ ప మ గ గ గ స స స గ గ గ స ని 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 గ స స స. బాగాలేదు, మళ్ళీ వాయిస్తాను. ఇక్కడ మధ్య పల్లవి మళ్ళీ ఒకసారి పాడతారు. ఇది పాడుతుండగా దీని వెనకాల ఆబ్లిగేటెడ్ నోట్స్ స్ట్రింగ్స్ మీద ఉంటాయి మామూలుగా, బట్ ఇక్కడ ఫ్లూట్ మీద ఇచ్చారు. ఫ్లూట్ మీద ఎలా అంటే స గ గ బ రి రే ద ప మ గ రి స రి గ రి స. ఆ పా నుంచి రీ స్లైడ్ అనమాట.
అలాగా చివరిలో రీ నుంచి సా స్లైడ్. మళ్ళీ చూద్దాం. దీని తర్వాత మూడో చరణం అని అనుకోవాలి, ఒక పొడిగింపులాగా ఉంటుంది పాటలో, అది చూద్దాము.
ని స స స స ని స స స స స స ని ని స గ ని స గ ని స ని స ని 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 ప ప.
అది లైన్. నాకు సాహిత్యం గుర్తుండదు, దయచేసి ఏమనుకోవద్దు. స్వరం అయితే కరెక్ట్గా ఇదే, ఇది వాయిస్తే సాహిత్యం షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిన తర్వాత చిన్నగా ఒక సింత్ బిట్
ప స ప ప ప మ ని ప ప మ ని ప
అని ఇచ్చారు. ఓకేనా? తర్వాత మళ్ళీ పాట కొనసాగుతుంది.
మ ప ప మ ప ప మ గ మ మ మ మ మ స స గ మ ప మ మ గ మ గ మ గ గ స స.
శ్రీ గారు పాడినటువంటి తర్వాత ఫ్రేజ్ ఇది. దీనికి తగ్గట్టుగా మళ్ళీ స్ట్రింగ్స్ బిట్ ఒకటి ఇచ్చారు. ఇందాకేమో సింత్ మీద బిట్, ఇప్పుడు స్ట్రింగ్స్ మీద. ఈ బిట్ ఏంటంటే
స గ మ ప గ మ గ మ గ మ గ స స.
ఇదైన తర్వాత మళ్ళీ శ్రీ గారు కొనసాగిస్తారు పాట.
స స గ గ ప ప మ గ స గ గ ప మ మ మ
అనగానే ఈసారి సంతూర్ మీద
మా ప ద మ.
చెప్పాను. రెండో భాగంలో కూడా మైనర్ స్కేల్ ఛాయలు ఉంటాయి. మళ్ళీ అదే కనిపించింది సి షార్ప్ మైనర్ రూపం, కార్డ్ రూపంలో.
మా ప ద మ.
తర్వాత మళ్ళీ శ్రీ గారు పాట పోర్షన్ కొనసాగిస్తారు.
స గ గ మ మ మ గ స గ గ మ మ గ స ని స స మ మ గ గ మ మ గ.
ఆ మా నుంచి గా స్లైడ్. మళ్ళీ సంతూర్పై మరొక బిట్.
గ గ గ గ మ గ గ గ మ గ గ మ ని స గ.
ఇప్పుడు ఆఖరి ఫ్రేజ్
మ గ గ మ ని
అంటే నీకి పా నుంచి స్లైడ్ అనమాట. తర్వాత
ని స ని స స ని ని ప ప మ మ గ గ మ ప మ
తర్వాత
మ గ గ మ గ
స స ని అని అట్లా ఇంకా ఆఖరి పల్లవి ఒక 2 సార్లు పాడతారు, అక్కడితో పాట పూర్తయిపోతుంది. ఇప్పుడు కొన్ని విషయాలు మీకు చెప్పాలి కదా, ఎప్పుడు చెప్పేవే. అది చెప్పేశాక మళ్ళీ ఈ మూడవ మరియు ఆఖరి భాగంలో ఏమైతే నేర్చుకున్నామో అదంతా వాయించి చూపిస్తాను. ముందుగా ఆ విషయాలు మీతో ప్రస్తావించాలి. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్ను వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటికి ఆయా పాటలకు అంటే రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆ రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ పక్కనే జాయిన్ అని ఉంటుంది. జాయిన్ మీద క్లిక్ చేస్తే మీకు వివరాలు తెలుస్తాయి. జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో, ఎందుకంటే కీబోర్డు కోర్సు ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది, చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఫ్లూట్ కోర్సు మొన్న జనవరి మాసం నుంచి అప్లోడ్ చేయడం మొదలుపెట్టాము. ఫ్లూట్ కోర్సు కొనసాగుతోంది, ఇప్పుడు ఇంకా నడుస్తోంది. సో అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయమని జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. అలాగే ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి మేము కొత్తగా ఒక సౌకర్యం కల్పిస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ చేయబడిన వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ ఆ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. అదొకటి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వాలి. అది ఎలా అంటే ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే, ఈ వీడియో అనే కాదు, ఏ వీడియో మీరు చూడాలనుకున్నా పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి. అలాగే నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. జాయిన్ అవ్వడం అనే దాన్ని ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని మాకు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ భాగంలో నేర్చుకున్నదంతా ఒకసారి వాయించి చూపిస్తాను.
స్ట్రింగ్స్ మళ్ళీ శ్రీ గారు అనగానే సంతూరు మళ్ళీ శ్రీ గారు పాడతారు. వెంటనే మళ్ళీ సంతూర్ బిట్ అయిపోయిందా. ఇప్పుడు ఆఖరి ఫ్రేజ్. ఓకే, సో ఈ పాట పూర్తయిపోయింది. రేపటి వీడియోలో మరొక పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఉండబోయేది ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే విన్నపం ఉందో క్రమంలో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఏదొస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.